ఏడుకొండల వాసుడైన శ్రీనివాసుడి మూడు నామాలలో దాగిన ఆధ్యాత్మిక మహత్వాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీవారి ప్రతి చిత్రంలోనూ స్పష్టంగా కనిపించే ఈ మూడు నామాలు కేవలం అలంకారమే కాదు, భక్తిని మరో దశకు తీసుకెళ్లే చిహ్నాలు. తిరుమల నడక దారిలో ఉన్న మూడు నామాల కొండ దిగువ తిరుపతి నుంచి కూడా కనబడుతూ భక్తుల హృదయాల్లో భరోసా నింపుతుంది. ఈ మహిమాన్విత తిరునామాలను తొలిసారిగా స్వయంగా అలంకరించినవారు శ్రీ రామానుజాచార్యులు. తెలుపు నామాలు సత్వగుణానికి ప్రతీక. ఎరుపు చూర్ణం లక్ష్మీ స్వరూపాన్ని, మంగళకరత్వాన్ని సూచిస్తుంది. రెండు కలిసి శ్రీవారి శోభను రమణీయంగా ప్రతిబింబిస్తాయి. ప్రతి శుక్రవారం అభిషేకానికి అనంతరం పచ్చ కర్పూరం, కస్తూరితో తిరునామాలు తిరిగి దిద్దుతారు. అది గురువారం వరకు అలాగే ఉంటుంది. శుక్రవారం ఉదయం మాత్రమే స్వామివారి నిజనేత్ర దర్శనం, నిజపాద దర్శనం చేసే అరుదైన అవకాశం భక్తులకు లభిస్తుంది. ఈ మూడు నామాలు మన అజ్ఞానాన్ని, కర్మబంధాల్ని తొలగించి భక్తి మార్గంలో ముందుకు నడిపించే ఆధ్యాత్మిక దారిచూపులు. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి అనుగ్రహం నిత్యం మీపై సదా ఉండాలని కోరుకుంటూ.